నమస్తే, నేను ప్రియా. Welcome to TADA media news. గ్రామ పంచాయతీ సమస్యలు పరిష్కరించాలి అని ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా కామారెడ్డి కలెక్టరేట్ ఎదుట సిఐటియు ధర్నా నిర్వహించడం జరిగింది. గ్రామ పంచాయతీ కార్మికులు ఎన్నో సంవత్సరాల నుండి సమస్యలు ఎదుర్కొంటున్నారని మరియు 6 నెలల నుంచి 12 నెలల వరకు జీతాలు ఇవ్వడం లేదని తెలంగాణ జిల్లా కమిటీ తరపున డిమాండ్ చేస్తున్నామని, రాష్ట్రంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ 50,000 మంది పైగా పనిచేస్తున్నారు అని వెంటనే పర్మిషన్ చేయాలి అని గ్రామ పంచాయతీల గౌరవ అధ్యక్షులు వెంకటగౌడ్ డిమాండ్. ధర్నాలో భాగంగా కామారెడ్డి జిల్లా మున్సిపాలిటీలో కార్మికులు పాల్గొన్నారు. జిల్లా మున్సిపల్ ప్రధాన కార్యదర్శి సిఐటియు ఎండి మహబూబ్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు పర్మనెంట్ చేయాలి అని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. సిఐటియు వైస్ ప్రెసిడెంట్ దీపక్ ప్రకాష్ ప్రభు ధర్నాలో పాల్గొన్నారు.
కాబట్టి అందరూ కూడా సాధించుకోవాలంటే ఎవరో చెప్పారు, ఏదో అయిందని మనము తప్పుదారి పట్టి మన సంఘాన్ని అన్యాయం అని చెప్పుకొని ఏదో ఎవరో చెప్పుకొని కాదు, ఏది ఉండాలి మాట్లాడాలి, చెప్పుకోవాలి. కానీ తొందరపడి ఎవరి మీదనో అపోపాలు పెట్టి మనము ఒక సంఘాన్ని బలంగా సాధించుకోవాలి. మన జీవిత సమస్య పర్మనెంట్ అనేది మనకు ఎల్లప్పుడూ మన పేరు, మన భవిష్యత్తు ఉండాలంటే ఖచ్చితంగా మనం ఏమైనా పోరాడి పోరాడితేనే పర్మనెంట్ అవుతుంది. ఎందుకంటే కొంతమంది ఢిల్లీలో అయ్యారు, పక్క రాష్ట్రంలో 20 దగ్గర ఇస్తారు, మన దగ్గర ఇవ్వాలి, పర్మనెంట్ చేయాలి. మొన్న మనకు ఎలక్షన్ లో కూడా హామీలు ఇచ్చారు కాబట్టి హామీ ప్రకారమే మాకు కూడా కనీస వేతనం 26,000 ఇవ్వాలి, పర్మనెంట్ చేయాలి. ఏదైతే ప్రభుత్వం మాట ఇచ్చిందో మాట నిలబెట్టుకోవాలి, డబుల్ బెడ్రూమ్స్ ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికులు కూడా మల్టీపర్పస్ అది దాన్ని కూడా రద్దు చేయాలి. అందరినీ పర్మనెంట్ చేస్తూ డబుల్ బెడ్రూమ్స్ ఇల్లు ఇస్తూ మున్సిపల్ కార్మికులకు గ్రామ పంచాయతీ కార్మికులు అందరూ పర్మనెంట్ చేస్తూ వాళ్ళ పిఎఫ్ చేస్తే ఏదైతే డ్యూ ఉందో ఖచ్చితంగా అన్ని కట్టి ఏదైతే ముందు వరుసలో మీరు ఫ్రంట్ వర్క్ లో ఇంతకుముందు గతంలో దేవుళ్ళు అన్నారో అదే విధంగా కూడా దేవుళ్ళు అనుకుంటే ఈ మీ మాట నిలబెట్టుకొని మమ్మల్ని ఏదైతే చేస్తారో చేసి నిరూపించుకుంటే వాస్తవానికి మీరు మాట ఇచ్చిన వాళ్ళు అవుతారు, మాట నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి మా తరఫున మా గవర్నమెంట్ కూడా సూచన మాకేంటంటే మీరు చెప్పారు కాబట్టి చేస్తే మాకు కూడా సంతోషం ఉంటుంది. ఇంకా ఆలోచిస్తూ ఇంకా ఆశిస్తూ మీకు మీరు చేస్తారని నమ్మకంతో ఉన్నాం కాబట్టి వెంటనే చేయాలని కోరుతున్నాం.
గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు గ్రామ పంచాయతీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికులు గత కొన్ని సంవత్సరాలుగా అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు కోరడం జరుగుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ముఖ్యంగా వాళ్ళు గత 6 నెలల నుంచి 12 నెలలుగా వాళ్ళకు వేతనాలు, జీతాలు ఇవ్వడం లేదు. వెంటనే పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే ఇవ్వాలని చెప్పి తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులు ఈ రాష్ట్రంలో 50,000 మందికి పైగా పనిచేస్తున్నారు. వాళ్ళకందరికీ వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఉన్న ప్రభుత్వం చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి మోసం చేసింది. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మా ధర్నాలకు వచ్చి, మా పోరాటాల దగ్గరకు వచ్చి, మేము అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాం, మీ జీతాలు పెంచుతాం, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులు హామీ ఇచ్చారు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సీతక్క గారిని కూడా అనేక సార్లు కలిసినాం. ఇప్పుడు పెండింగ్ జీతాలు ఇస్తామని చెప్పింది, పర్మనెంట్ కూడా చేస్తామని చెప్పిర్రు తప్ప ఇప్పటివరకు అమల్లో నోచుకోవడం లేదు. కాబట్టి రాష్ట్ర కమిటీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా మేము ధర్నా చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేయాలి, వెంటనే పెండింగ్లో ఉన్న జీతాలు విడుదల చేయాలి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలి, అదేవిధంగా అధికారుల వేధింపుల నుంచి రక్షించాలి, కేవలం 8 గంటలే పని దినాన్ని చేసే విధంగా చట్టాలు రూపొందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.